హాయ్ అండి, welcome to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో పిల్లలకి డీప్ ఫ్రై లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ స్నాక్ రెసిపీ ఒకటి చూపించబోతున్నానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులు లావు అటుకులైనా సన్న అటుకులైనా ఏవైనా పర్వాలేదు. ఇప్పుడు వీటిని బాగా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ అటుకుల్లో డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా చక్కగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకున్నాక ఈ వాటర్ అంతా తీసేసుకోండి. ఈ విధంగా వాటర్ మొత్తం తీసేసుకున్నాక ఈ అటుకుల్లోకి ఒక కప్పు అటుకులకి అరకప్పు పెరుగు వేసుకోండి. ఈ పెరుగు పుల్ల పెరుగు కాదండి, కమ్మటి పెరుగే. ఈ అటుకుల్లోకి ఈ పెరుగు మొత్తం బాగా మిక్స్ చేసుకుని చూడండి, ఈ విధంగా పైన కాస్తలా గట్టిగా ఒత్తేసుకొని మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాల పాటు ఈ అటుకుల్ని ఈ పెరుగులో నాననివ్వాలి. ఈ అటుకులు నానే లోపల ఇంకొక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. ఈ బొంబాయి రవ్వలోకి అరకప్పు పెరుగు అలాగే అరకప్పు నీళ్లు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న రవ్వ మరీ లావుగా ఉంటే కనుక ఒక్కసారి మిక్సీలో వేసుకుని కొంచెం మెత్తగా చేసుకుని పెరుగు వాటర్ వేసి మిక్స్ చేసుకోండి. నా దగ్గర ఉన్న సన్న రవ్వ అండి, అందుకే నేను మిక్సీలో వేయలేదు. ఇట్లా వేసుకున్నాక ఈ రవ్వను కూడా మూత పెట్టి 15 నిమిషాల పాటు నాననివ్వండి. 15 నిమిషాల తర్వాత మన అటుకులు అనేవి చక్కగా పెరుగును పీల్చేసుకుని నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ అటుకుల్ని చేత్తో కానీ స్పూన్ సాయంతో కానీ బాగా గట్టిగా మెత్తగా మెదిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ముద్దలాగా అయిపోవాలి. ఇప్పుడు ఈ అటుకులు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన రవ్వ కూడా పెరుగు అలాగే నీళ్ళని పీల్చేసుకుని చక్కగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. చూసారా? చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో మనకి. అదే మీకు లావుగా ఉన్న రవ్వ అయితే నానటానికి టైం పడుతుంది, అందుకే మిక్సీ వేసుకోమన్నా. ఇప్పుడు ఈ రవ్వలో ముందుగా మనం మెదిపి పెట్టుకున్న అటుకుల్ని కూడా ఈ రవ్వలోకి వేసేసుకుని ఈ రవ్వ అలాగే అటుకులు రెండు బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కదండి, అందుకని దీనిలోకి నేను ఒక 2 స్పూన్ల వాటర్ అయితే వేసుకుంటున్నాను. 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసేయకండి నీళ్ళని. ఈ నీళ్ళు వేసుకున్నాక మొత్తం మరొక్కసారి బాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిలోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. అలాగే ఒక చిన్న టమాటాని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
చిన్న క్యాప్సికమ్ని కూడా వేసుకుంటున్నాను, కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్. మీకు ఇష్టమైతే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నా. ఇంకా మీకు నచ్చితే దీనిలో క్యారెట్, కార్న్, బఠానీ, అలాగే కొత్తిమీర, పాలకూర ఇట్లా ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ వచ్చి మనకి వడపిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదండి, ఆ విధంగా ఉండాలి. మీకు కావాలంటే ఒక స్పూన్ వాటర్ ఎక్కువ తక్కువ యాడ్ చేసుకుని, చెప్పా కదండి మన వడపిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే మన పిండి కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుని మీ వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదండి, కాస్త వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చేత్తో తీసుకుని ఈ ప్యాన్లోకి ఇలా వడలు టిక్కీ సైజులో వేసుకోండి. మీ ప్యాన్కి ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఈ విధంగా టిక్కీ సైజులో ఒత్తుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5-10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5-10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, పచ్చిదనం పోయి కుక్ అయిపోయినట్టు మనకు తెలుస్తుందండి. ఆ టైంలో సెకండ్ వైపుకి టర్న్ చేసుకోండి. అన్ని టిక్కీస్ని ఈ విధంగా రెండో వైపు టర్న్ చేసుకోండి. ఇలా తక్కువ ఆయిల్తో పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వేడి వేడిగా సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి ఇవి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాక మరొక 5-10 నిమిషాల పాటు రెండో వైపు కూడా కుక్ అవనిస్తే ఎంతో టేస్టీగా ఉండే పోహా అలాగే సూజీ స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయండి. చూసారా, పిల్లలకి ఇలా సర్వ్ చేసి పెట్టండి. లెస్ ఆయిల్తో, సమ్మర్ కదండి, డీప్ ఫ్రై లేకుండా ఇలా చేస్తే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు, అలాగే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా వీడియో ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.